Hello viewers, hearty welcome to K K Health channel. నా పేరు డాక్టర్ ఇందిరా పవన్. నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒమేగా క్లినిక్స్ అనే నా ఓన్ క్లినిక్ అండి. ఇది Hyderabad లో located. I practice dermatology. I have been practicing dermatology for the last eighteen years అండి. సో ఈ లాంగ్ జర్నీలో నా ఎక్స్పీరియన్స్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఏ చర్మం యొక్క కేర్ తీసుకోవాలి, డైలీ స్కిన్ కేర్ రొటీన్ ఎలా ఫాలో కావాలి, so that we can age gracefully. At the same time మనకు చాలా స్కిన్ రిలేటెడ్ మెడికల్ ఇల్నెసెస్ కూడా ఉంటాయండి. ఇవన్నీ వచ్చినప్పుడు మనము క్వాక్స్ దగ్గరికి, కాస్మెటిక్ సెంటర్స్కి వెళ్లకుండా ఒక క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ దగ్గర వెళ్ళి ఎలా జాగ్రత్తగా మనము కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకోవాలి, దీని గురించి కూడా నేను మీకు అవగాహన ఇవ్వబోతున్నాను. At the same time nowadays anti aging treatments కింద బొటాక్స్ అని, ఫిల్లర్స్ అని, scar lasers and hair removal ఇవన్నీ కూడా ర్యాంపెంట్గా వస్తున్నాయి. మోస్ట్ ఆఫ్ the centres ఇప్పుడు అన్క్వాలిఫైడ్ పీపుల్ చే రన్ చేయబడి కాంప్లికేషన్స్తో పేషెంట్స్ మన దగ్గరికి వస్తూ ఉంటారు. సో మనం ఎలాంటి తప్పులు చేయొద్దు. అండ్ ఇప్పుడు గూగుల్, ఇన్స్టాగ్రామ్, ఈ రీల్స్, యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత చాలామంది ప్రజలు ఈ ఎక్స్పెరిమెంటేషన్ చేస్తూ ఉంటారు. రొటీన్గా మేము చూస్తూ ఉంటాము, ఈ జింజర్ గార్లిక్ అని, లేకుంటే మెడికల్ షాప్స్లో or over the Google, Instagram ఇచ్చిన tips from the unqualified people ఇవి వాడి స్కార్స్ పడిపోయి, మచ్చలు పడిపోయి doctor కూడా ట్రీట్ చేయలేనంత డ్యామేజ్తో వస్తూ ఉంటారు. సో ఈ అన్ని మా ప్రాబ్లమ్స్ మనం ఎలా ప్రివెంట్ చేసుకోవచ్చు, జాగ్రత్తలు, కరెక్ట్ ట్రీట్మెంట్ ఎలా తీసుకోవాలి, ప్రాపర్ డర్మటాలజిస్ట్ దగ్గర మనం వెళ్ళడం వల్ల సేఫ్టీ ప్రోటోకాల్ ఎలా ఉంటుంది మనం చర్చించుకుందామండి. ఇప్పుడు మనము స్కిన్ కేర్ రొటీన్ గురించి తెలుసుకుందాము. సో రొటీన్గా మనము చాలా చాలా అన్నీ మనం ఆన్లైన్లో చూసుకొని అందరూ ట్రై చేస్తూ ఉంటారు. అసలు స్కిన్ కేర్ రొటీన్ అంటే ఏంటి? సింపుల్ అండి, ఇది చాలా simple thing. So skin care రొటీన్లో మనకు cleanser, toner, moisturiser, sunscreen ఇలా వేరియస్ ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటారు. సో మనం రొటీన్గా చూస్తున్నప్పుడు మనకు స్కిన్ కేర్ అనేది సౌత్ ఇండియాలో చాలామంది ఫాలో చేయరు. ఈ స్కిన్ కేర్ రొటీన్గా వాడడం వల్ల, అంటే రెగ్యులర్గా మనము క్లెన్జర్ అంటే ఫేస్ వాష్ చేసుకోవడానికి కానీ మన బాడీ వాష్కి కానీ వాడే ప్రోడక్ట్స్, అండ్ then moisturiser అంటే మన స్కిన్ డ్రై కాకుండా మనకు మృదువుగా హెల్తీగా మెయింటైన్ చేయడానికి మనం మాయిశ్చరైజింగ్ లోషన్స్, క్రీమ్స్ వాడుతూ ఉంటాము. అండ్ then sun screen, ఇప్పుడు అందరూ వింటూ ఉంటారు సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ గురించి, మినిమం థర్టీ ఉండాలి, ఫిఫ్టీ ఉండాలి. ఇలా మనం ప్రోడక్ట్స్ చూస్తున్నప్పుడు వేరియస్ ప్రోడక్ట్స్ డిఫరెంట్ ఎస్పీఎఫ్స్తో వస్తూ ఉంటాయి. సో సన్ ప్రొటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం బయటకు వెళ్తున్నప్పుడు ట్యాన్ కాకుండా, సన్ బర్న్స్ కాకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. అయితే ప్రతి ఒక్కరూ ఒకటే ప్రోడక్ట్ని వాడుకోవచ్చా అనేది క్వశ్చన్. సో మనం మన డర్మటాలజిస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు మనకి ఎగ్జామిన్ చేసి మనకు ఈ స్కోప్స్ ఉంటాయండి, డర్మలైట్ అని చెప్పేసి, అండ్ then ఈ స్కోప్స్ అన్నీ చూసి and then general history and ఇవన్నీ చూసి మీ డర్మటాలజిస్ట్ మీకు ఏ స్కిన్ టైప్ ఉంది, ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, ఇవన్నీ మనకు క్వాలి క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ నిర్ధారణ చేయగలరు. సో దాన్ని బట్టి మనము మాయిశ్చరైజర్స్ అవి మన బాడీకి సూట్ అయ్యేవి, స్కిన్కి సూట్ అయ్యేవి చూస్ చేసుకోవచ్చు. And then coming to the moi apart from the moisturizer, sunscreens. మన వర్క్ స్టైల్ని బట్టి మనం ఎంతసేపు సన్కి ఎక్స్పోజ్ అవుతున్నాము, ఎలాంటి సన్కి ఎక్స్పోజ్ అవుతున్నాము, ట్రావెల్ ఏ టైంలో చేస్తాం, దీన్ని బట్టి మన సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ చూసుకొని థర్టీ టు ఫిఫ్టీ ఎస్పీఎఫ్ వరకు ఈ సన్ స్క్రీన్స్ వాడుకోవచ్చు. ఇప్పుడు పిల్లలు కూడా వస్తూ ఉంటారు, అవుట్డోర్ స్పోర్ట్స్ అవన్నీ. ఈ మధ్యకాలంలో గ్యాడ్జెట్స్ వాడకం చాలా ఎక్కువ అయిపోయిన తర్వాత even the blue light, laptops నుంచి ఫోన్స్ నుంచి వచ్చే బ్లూ లైట్ వల్ల కూడా మనకు ఈ ట్యాన్, సన్ ఎఫెక్ట్స్ ఇవన్నీ కూడా, సన్ ఎఫెక్ట్స్ ఎలా ఉంటుందో ఈ స్కిన్ ఎఫెక్ట్స్ అవుతూ ఉంటుంది, పిగ్మెంటేషన్ టెండెన్సీస్ పెరుగుతూ ఉంటుంది. పిగ్మెంటేషన్ అంటే నలుపు కావడం స్కిన్. సో ఇవన్నీ కూడా మనము జాగ్రత్తలు తీసుకోవాలి. లాంగ్ టైం మనం గ్యాడ్జెట్స్తో ఉండేటట్లయితే సన్ ప్రొటెక్షన్ ఫ్యాక్టర్ ఉన్న సన్ స్క్రీన్స్ ఇండోర్ కూడా వాడవలసి ఉంటుంది. సో ఇది స్కిన్ కేర్ అండి. టోనర్స్, ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళు చాలామంది బాగా డ్రై స్కిన్ ఉంటుంది, వాళ్ళ ఫ్రెండ్స్ వాడుతున్నారనో ఇన్స్టాగ్రామ్లో చెప్పారనో రీల్స్ చూసుకొని వాడుతూ ఇంకా డ్రై అయ్యి అలర్జీస్ వచ్చి వస్తూ ఉంటారు. సో బాగా డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు ఈ టోనర్స్ వాడొద్దు, అవి ఇంకా డ్రై చేస్తుంది స్కిన్ని. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. మెయిన్ థింగ్ ఏంటంటే మన సొంతంగా ఏది కూడా ఎక్కువ ఎక్స్పెరిమెంటేషన్ స్కిన్ మీద చేయొద్దు, దానివల్ల వచ్చే రాంగ్ ఎఫెక్ట్స్ మళ్ళీ హీల్ చేసుకోవడానికి టైం పడుతుంది మనకి. This is all about skin care అండి. ఇప్పుడు ఇంకా మనము వేరియస్ ట్రీట్మెంట్స్ చాలామంది వస్తూ ఉంటారు, like they ask us like ఇప్పుడు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, లైక్ స్కార్స్, వీళ్ళు చిన్నప్పుడు మనకు ఈ టీనేజ్లో ఒక్కసారి స్టార్ట్ అయిన తర్వాత పింపుల్స్ వస్తున్నప్పుడు వీళ్ళు సరిగా కేర్ తీసుకోవడం వల్ల తీసుకోకపోవడం వల్ల గుంటలు పడ్డము, మచ్చలు పడ్డము ఇవన్నీ కావడం వల్ల మనకు ఈ స్కార్స్ మచ్చలు ఏర్పడినప్పుడు ఇవి ట్రీటబుల్లా ట్రీట్ చేయలేమా అనేది కూడా చాలామందికి తెలియదు. ఇవి సేఫ్గా ట్రీట్ చేసుకోవచ్చు. లేజర్స్ అనగానే కొంతమందికి భయం ఉంటుంది, ఇది అన్సేఫ్ అని. అలా ఏం కాదండి, నేను లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఈ లేజర్స్ అన్నీ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. And we are like able to help lot of people, hundreds of people to effectively treat and ఈ గుంటలు మార్క్స్ నుంచి రిలీవ్ కావడానికి చాలా ఈజీగా ట్రీట్ చేసుకోవచ్చు. ఈ మల్టిపుల్ సెషన్స్ ఉంటాయి. అయితే మళ్ళీ ఇక్కడ క్వాక్స్, అన్క్వాలిఫైడ్ పర్సన్స్ దగ్గర వెళ్ళొద్దండి. మీరు వాళ్ళు ఏ ఎంబీబీఎస్, ఎండి ఏ కాలేజ్లో చదువుకున్నారు, వాళ్ళ ఎక్స్పీరియన్స్ అన్నీ చూసుకొని మీరు క్వాలిఫైడ్ డర్మటాలజిస్ట్ దగ్గర వెళ్ళినప్పుడు మీకు safe treatment and effective and nominal ప్రైజెస్కి దొరికే అవకాశం ఉంటుంది. ఈవెన్ హెయిర్ రిమూవల్ లేజర్స్, ఈ మధ్యకాలంలో పిల్లలందరూ ఎడ్యుకేషన్ పర్పస్ కానీ లేకపోతే ఇంటర్ పిల్లలు ఈ Like prolonged sittings, even employees, and then because of too much stress, night duties, stress వల్ల hormone issues, obesity, hirsutism. Hirsutism అంటే అండి ఇది ఒక terminology, medical terminology, unwanted hair. మనకు అప్పర్ లిప్, చిన్ ఏరియా, ఇవన్నీ ఫేషియల్ హెయిర్ ఇవన్నీ వస్తూ ఉంటుంది. అంటే అవాంఛిత రోమాలు అంటారు తెలుగులో. సో దీనివల్ల కూడా ఆత్మన్యూనత లోపానికి, లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ ఎస్టీమ్కి లోన్ అవుతూ ఉంటారు. మనము అంత వరీ కావాల్సిన, even for these things hair laser removal treatments ఉంటుంది. Again they are very safe and effective. Nowadays ఎట్లా అంటే మీకు ఇంటికి వచ్చి ఎట్లా అయితే మనకు ఈ ఊబర్ ఈ సర్వీసెస్ ఎలా ఉన్నాయో ఆన్లైన్ సర్వీసెస్ అన్నీ అని వీళ్ళు క్వాలిఫైడ్ కాదు, లేజర్ బర్న్స్ అన్నీ వస్తుంది. So don't choose them. Cheap కావచ్చు, తక్కువ కావచ్చు, but harm and side effects ఎక్కువ ఉంటుంది. ఎనీ ట్రీట్మెంట్ ఇవన్నీ very safe as long as you are taking from a qualified dermatologist అండి. ఇంకా వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే prevention is better than cure. ఇది మనం చిన్నప్పటి నుంచి వింటున్న స్టేట్మెంట్. సో చాలామంది ఏం చేస్తున్నారు, లేజర్స్ చేసుకుందాము, హెయిర్ రిమూవల్ చేద్దాం, ఇది కాదండి. ఫస్ట్ మనము హార్మోన్ ఇష్యూసే రాకుండా మనము ఒబెసిటీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ వల్ల ఇవన్నీ వస్తుంది, పీసీఓడి అన్నీ. సో రైట్ లైఫ్ స్టైల్. నేను నా క్లినిక్లో పేషెంట్స్కి రొటీన్గా చాలా ఇంపార్టెంట్గా చెప్పేది ఏంటంటే ప్రివెన్షన్ మీద ఫోకస్ చేయండి. మీ స్కిన్ ప్రాబ్లం దేనివల్ల వచ్చింది, ఆ ప్రాబ్లమ్ని అండర్స్టాండ్ చేయడానికి ట్రై చేయండి. కాజ్ని మనం కరెక్ట్ చేసుకోగలిగితే it is easy to treat all the treatments. Coming to the unwanted hair, obesity అండి. So obesity is like a passport. మనకు ఏ కంట్రీకి వెళ్ళాలన్నా నేను రొటీన్గా నా పేషెంట్స్తో షేర్ చేస్తూ ఉంటాను, మనకు ఒక వీసా కావాలంటే పాస్పోర్ట్ కావాలి. మన బాడీలో ఎనీ డిసీజ్, మనకు ఆటో ఇమ్యూన్ రిలేటెడ్ డిజార్డర్స్ కానివ్వండి, or diabetes, hypothyroidism, unwanted hair, ఇవన్నీ కూడా మనకు పింపుల్స్, హెయిర్ లాస్, ఇవన్నీ మెయిన్ ఫౌండేషన్ ఒబెసిటీ ఫౌండేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. వన్స్ అన్వాంటెడ్ ఈ ఎఫెక్ట్స్ అన్నీ స్టార్ట్ అయిన తర్వాత it's difficult to treat. కాబట్టి ఫస్ట్ మనము లైఫ్ స్టైల్ ఇంపార్టెంట్, అంటే రెగ్యులర్గా వ్యాయామం చేయడము, ఫార్టీ ఫైవ్ మినిట్స్ Yoga కానివ్వండి, ఆర్ రన్నింగ్ చేస్తారా, వాకింగ్ చేస్తారా, జుంబా వెళ్తారా, choose according to your convenience. Compulsory mandatory workouts చేయండి. వాటర్ ఇంటేక్, ప్రతి మన శరీరము మిలియన్స్ ఆఫ్ సెల్స్ నుంచి ఫామ్ అయి ఉంటుంది. So hydration important, oxygen important. So మీరు రెగ్యులర్గా Yoga, ప్రాణాయామం చేయడం వల్ల, water intake three to four litres తీసుకోవడం వల్ల మనకు ప్రివెంటివ్ Health. చాలామంది అనుకుంటారు మనం కాస్మెటిక్ సెంటర్స్కి వెళ్దాము, డర్మటాలజిస్ట్ దగ్గర వెళ్దాము, గ్లోయింగ్ స్కిన్ తెచ్చుకుందాము అని. జస్ట్ ట్రీట్మెంట్స్తో మనకు గ్లోయింగ్ స్కిన్ రాదు. మనం తీసుకునే లైఫ్ స్టైల్ అంటే ఆహారపు అలవాట్లు, గ్రీన్స్ ఎక్కువ తీసుకోవాలి, వాటర్ ఇంటేక్ తీసుకోవాలి, అట్ the same time మనము ఎక్సర్సైజ్ కూడా రెగ్యులర్గా చేయాలి. రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి ఎక్కువ మనకు అన్ని హార్మోన్స్, పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి బాడీ బ్యాలెన్స్లో ఉంటుందండి.
అన్నిటికన్నా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే స్కిన్ డిజార్డర్స్లో most of the people లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఫీల్ అవుతూ ఉంటారు. సో అలాంటి అవసరం లేదు. So I always say that మన Mental Health, మన mind is like a king అండి. మన బాడీని మైండ్తో control, every cell is under the influence of our thoughts. So మనం ఎప్పుడైతే పాజిటివ్ థాట్స్ ప్రాక్టీస్ చేస్తామో, హ్యాపీనెస్ని ప్రాక్టీస్ చేస్తామో, అప్పుడు మన బాడీలో ఉన్న సెల్స్ కూడా ఆ పాజిటివ్ హార్మోన్స్కి ఎక్స్పోజ్ కావడం వల్ల కొన్ని ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ స్కిన్లో సోరియాసిస్ అని, లైకెన్ ప్లేనస్ అని very difficult to treat, prolong time పడుతుంది. ఇవన్నీ ఎప్పుడైతే patient regular life style follow అవుతూ ఈవెన్ మెడికేషన్స్ కూడా రెగ్యులర్గా వాడుతూ ఉంటారో వాళ్ళకి మేము చాలా మంచి రిజల్ట్స్ డెలివర్ చేయొచ్చు. సో ఇవన్నీ జాగ్రత్తలు మనము పాటించాలి.